ఫ్రెండ్స్, నేను క్రాకర్ చూపించబోతున్నా. అసలు నేను ఎందుకు చూపిద్దాం అనుకుంటున్నా అంటే మా తమ్ముడు చూపి చూపి అన్నాడు, అందుకనే చూపిస్తున్నా, చూడండి ఫ్రెండ్స్. ఇది మీకు ఏందో తెలుసు, సుసుబతి. కానీ ఇలా అంటే కలర్ కలర్ వస్తాయి. ఓకే,
ఇదో ఫ్రెండ్స్ డీజే బాక్స్
అనుకోకండి. నెక్స్ట్ పూలకొండ. ఇది 10 సెట్స్ ఉంటాయి, కానీ పెద్ద పెద్దగా ఉంటాయి.
పండగ.
నేను ఇంకొక చూపిస్తా, అది చిన్నగా ఉంటాయి. ఓకే, లాలీపాప్ చూసిండ్రా అనుకోకండి. ఇది ఇప్పుడు మనం అగరబత్తి ఉంటుంది చూడు, అగరబత్తితో వెళ్ళకుండా ఇలా అగరబత్తి లాంటివి ఉంటాయి. దీంతో కొంచెం పెద్దగా ఉంటాయి, దూరం దూరంగా వెళ్ళొచ్చు. ఇలా 4 వస్తాయి. ఇంకా ఇవి సుసుర్బత్తివే మామూలువి. నేను ఇందాక చెప్పిన కదా ఫ్రెండ్స్, చిన్నగా ఉంటుందని. ఇవే ఇంట్లో కూడా 10 వస్తాయి, కానీ ఇంట్లో చిన్నగా ఉంటాయి. ఇవి ఇక మీకు తెలిసినవే, పాప బచ్చ పిల్లలు ఆడుకుంటారు. ఫ్రెండ్స్, ఇది హల్క్ బాంబ్. నెక్స్ట్ ఇది చోటా బాంబ్. ఇట్లాంటివి బార్బీ బాంబులు ఉంటే ఎంత బాగుంటుంది కదా. నెక్స్ట్ బీడీ బాంబ్. ఇది మీకు అందరికి తెలుసు, కానీ కొంతమంది తెలియదు. ఇది మ్యాచ్ బాక్స్ లాంటిదే ఉంటాయి, కానీ ఇలా 100 వస్తాయి లోపల. 100 అంటే కరెక్ట్గా చెప్పలేము. అందులో ఒక చిన్నది వస్తుంది. అది ఇట్లా ఇప్పుడు మనం మ్యాచ్ బాక్స్ ఎలా తీస్తాం కదా, అట్లా దీంతో కూడా చేసి పడేస్తే పొగ వస్తుంది, పొగతోని పేలుతుంది అది. ఓకే, నెక్స్ట్ మీకు తెలిసిందే మిర్చి పటాకులు. ఇవి చాలామందికి తెలుసు. ఇవి ఏందో మీకు తెలుసు అనుకుంటా. ఇవి ఇప్పుడు కింద పెడితే టప్ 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 అని అంటే టప్ టప్ అని కిందనే పేలుతాయి. అండ్ రాకెట్ అనుకోకండి. నెక్స్ట్ చట్పట్.
చూపించేసిన.
ఇది చట్పట చిట్పట తెలియదు, కానీ మేము క్రాకర్స్ దగ్గర షాప్ పోయినప్పుడు అయినా ఆయన ఇచ్చిన ఆయన చట్పట్ అని చెప్పిండు, అందుకని మీకు మేము చెప్తున్నాం అట్లా.
చూపించేసిన. పుట్టు పుట్టు చిట్పుట్టు.
కానీ దీనిది కరెక్ట్ ఆన్సర్ చట్పట చిట్పట అని మీరు కామెంట్లో చెప్పండి. ఓకే, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
ఇయ్యో చెప్తారమ్మా.
ఓకే.